ఫోన్ ట్యాపింగ్ కేసులో BRS మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య విచారణకు హాజరయ్యారు. తిరుపతన్నతో ఫోన్ సంభాషణ ఆధారంగా లింగయ్యకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. తిరుపతన్న, లింగయ్య మధ్య ఉన్న సంబంధాలపై జూబ్లీ హిల్స్ ఏసీపీ వెంకటగిరి ప్రశ్నిస్తున్నారు. మునుగోడు ఉప ఎన్నికల టైంలో రెండు నెంబర్లు ట్యాప్ చేయమన్నట్టుగా లింగయ్యపై ఆరోపణలు వచ్చాయి. చిరుమర్తి ఆదేశాలతో రెండు నెంబర్లు తిరుపతన్న, భుజంగరావు ట్యాప్ చేసినట్టుగా తెలుస్తోంది. ఆధారాలు బయటకు రావడంతో చిరుమర్తిని పోలీసులు విచారణకు పిలిచారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో BRS మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య విచారణకు హాజరయ్యారు. తిరుపతన్నతో ఫోన్ సంభాషణ ఆధారంగా లింగయ్యకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. తిరుపతన్న, లింగయ్య మధ్య ఉన్న సంబంధాలపై జూబ్లీ హిల్స్ ఏసీపీ వెంకటగిరి ప్రశ్నిస్తున్నారు. మునుగోడు ఉప ఎన్నికల టైంలో రెండు నెంబర్లు ట్యాప్ చేయమన్నట్టుగా లింగయ్యపై ఆరోపణలు వచ్చాయి. చిరుమర్తి ఆదేశాలతో రెండు నెంబర్లు తిరుపతన్న, భుజంగరావు ట్యాప్ చేసినట్టు తెలుస్తోంది. ఆధారాలు బయటకు రావడంతో చిరుమర్తిని పోలీసులు విచారణకు పిలిచారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జాయిన్ అవుతున్నారు. కుమార్, ప్రస్తుతం విచారణ కొనసాగుతోందా? ఇంకా చిరుమర్తితో పాటు ఎవరు హాజరయ్యారు విచారణకు?
Thank you Satish. మొత్తానికి తెలంగాణలోనే సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో ఈరోజు ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకుంటుంది. ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా ఏదైతే పోలీస్ అధికారులు మాత్రమే ఇప్పటివరకు విచారించారు, ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఒక ప్రజాప్రతినిధి రాజకీయవేత్తనైతే ప్రస్తుతం విచారిస్తున్నారు. ముఖ్యంగా చిరుమర్తి లింగయ్య, ముఖ్యంగా చిరుమర్తి లింగయ్యకి అలాగే తిరుపతి అన్నకు ఉన్న సంభాషణకు సంబంధించి ఏదైతే ఇప్పటికీ నోటీసులు అయితే జారీ చేశారు. కొద్దిసేపటి క్రితమే లింగయ్య కూడా జూబ్లీహిల్స్లోని పోలీస్ కార్యాలయానికి అయితే చేరుకున్నారు. ఏసీపీ స్థాయి అధికారి వెంకటగిరి ప్రస్తుతం విచారణ అయితే కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ఈ కేసులోని ఏదైతే మునుగోడు ఎన్నికల సమయంలోని రెండు ఫోన్ నెంబర్లు ట్యాప్ చేయమంటూ కూడా తిరుపతి అన్నకి అలాగే భుజంగరావుకి లింగయ్య చెప్పినట్లయితే పోలీసులు ఆధారాలు అయితే సేకరించారు. ఈ నేపథ్యంలోనే అసలు ఆ రెండు నెంబర్లు ఎవరివి, దేనికోసం ట్యాపింగ్ చేయమననే కోణంలో ప్రస్తుతం పోలీసులు అయితే విచారణలు అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం జూబ్లీహిల్స్ దగ్గర అయితే మనం ఉన్నాం. జూబ్లీహిల్స్ దగ్గర ప్రస్తుతం ఏదైతే తిరుమతి లింగయ్యను కూడా ప్రస్తుతం విచారిస్తున్నారు. అలాగే తిరుపతితో పాటు భాస్కర్ రావు కూడా ఇక్కడికైతే చేరుకున్నారు. భాస్కర్ రావును కూడా విచారించేందుకు కూడా పోలీసులు అయితే కోరగా మొత్తానికి ఆయన వచ్చి కూడా ఇక్కడి నుంచి అయితే వెంటనే వెళ్ళిపోవడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో గతంలో కూడా అనేక మందిని ఇప్పటికే విచారించారు. అందుట్లో చాలా మటుకు ఏదైతే పోలీస్ అధికారులు ఉన్నారో ప్రస్తుతం ఏదైతే ఈ మునుగోడు ఉప ఎన్నికల సమయంలో రెండు నెంబర్లు లింగయ్య అయితే ట్యాప్ చేయమన్నారు. ఈ రెండు నెంబర్లు కూడా తిరుపతన్న అలాగే భుజంగరావు ఇద్దరు కలిపి ట్యాప్ చేశారు. ముఖ్యంగా మదన్ రెడ్డి, రాజకుమార్ ఫోన్లను ట్యాప్ చేసినట్లు కూడా ఎయిర్టెల్ నుంచి రిపోర్ట్ రావడంతో కూడా ఏదైతే వేముల వీరేశం అనుచరులైన మదన్ రెడ్డి అలాగే రాజ్ కుమార్ వీళ్ళు వీళ్ళు కూడా దీనికి సంబంధించి ఈ కేసులో ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఈ ఆధారాలన్నీ కూడా బయటపడడంతో కూడా ఏదైతే లింగయ్యను విచారణకు అయితే పిలిచారు. ముఖ్యంగా చిరుమర్తి లింగయ్య అలాగే మదన్ రెడ్డి, రాజ్ కుమార్ను కూడా పోలీసులు విచారించేందుకు కూడా నోటీసులు అయితే జారీ చేశారు. కొద్దిసేపటి క్రితమే లింగయ్య కూడా పోలీస్ స్టేషన్కి అయితే చేరుకున్నారు. ఇక్కడ ఏసీపీ అధికారి వెంకటగిరి ప్రస్తుతం ఆయన అయితే విచారిస్తున్నారు. అలాగే
కూడా BRS సంబంధించిన నేతలు కాబట్టి ముఖ్యంగా ఇప్పుడు ఈ విచారణ కొనసాగిన తర్వాత.
ఇప్పుడు ఈ విచారణ కొనసాగిన తర్వాత ఏదైతే లింగయ్య ఇచ్చే సమాచారంతో ముఖ్యంగా BRS అగ్రనేత పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే లింగయ్య ఇచ్చిన వివ విచారణ సంబంధించి మరొక కొంతమందికి కూడా నోటీసులు ఇవ్వడానికి ఇప్పటికే పోలీసులు అయితే సిద్ధమయ్యారు. అలాగే మరొక పక్క ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు కూడా ఇప్పటికీ యూఎస్లో ఉన్నారు. అతను ఏదైతే ఇక్కడ చేరుకుంటే అంటే హైదరాబాద్ వస్తే కనుక ఈ కేసు ఒక కొలుక్కొచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్క ఇప్పటికీ ఈ కేసు ఇప్పుడు రాజకీయంగా కూడా ఎంట్రీ ఇచ్చింది. ఇప్పుడు ఇతనితో పాటు మరొక నలుగురు కూడా నోటీసులు అయితే ఇచ్చారు. వీళ్ళందరూ కూడా BRS పార్టీకి సంబంధించిన నేతలు కాబట్టి ఈ గత ప్రభుత్వ హయాంలోని ఈ